కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల పాలనలో ప్రజా సమస్యల్ని విస్మరించి ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై కక్షపూరిత చర్యలకు పాల్పడుతూ తమ పార్టీలోకి రావాలని ఒత్తిళ్లకు గురిచేయడమే పనిగా పెట్టుకుందని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అక్రమ అరెస్టుపై ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, చింతా ప్రభాకర్, సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం కంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నేతల్ని చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఒప్పుకోకపోతే కేసులు పెడుతున్నారన్నారు. ఎలాంటి నోటీసులు, ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా అర్ధరాత్రి ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డిని అరెస్టు చేయడం అక్రమమని మండిపడ్డారు హరీష్ రావు. అరెస్టు చేసేటప్పుడు ప్రొసీజర్ ఉంటుందని, ప్రజాస్వామ్య రహితంగా అరెస్టు చేయడం ఘోరమన్నారు. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదని, పోలీసులు మితిమీరి ప్రవర్తించొద్దని సూచించారు. పదేళ్లలో ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడలేదన్నారు. బెయిలబుల్ అఫెన్స్ ఉన్నా ఏదో విధంగా క్యారెక్టర్ డ్యామేజ్ చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారని హరీష్ రావు అన్నారు. టార్గెట్ చేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇబ్బందులు పెడుతున్నారని జిల్లా మంత్రి రాజనరసింహ ఆదేశాలతోనే అధికారులు ఈ చర్యలకు పాల్పడుతున్నట్లు హరీష్ రావు తెలిపారు. మూడు నెలల కాల వ్యవధిలో గూడెం మధుపై మూడవ కేసు పెట్టారని, ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ప్రతిపక్షాలపై గ్లోబల్ ప్రచారం చేస్తూ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. క్వారీకి అన్ని అనుమతులు ఉన్నా వేధించే కార్యక్రమం చేయడం తప్పు, న్యాయస్థానానికి వెళతాం, న్యాయ పోరాటం చేస్తామని, అంతిమంగా న్యాయమే గెలుస్తుందన్నారు మంత్రి హరీష్ రావు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్లాక్టహారం క్వారీ అనుమతులు తీసుకున్నామని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం క్వారీలపై చర్యలు తీసుకుంటూ అక్రమ కేసులు బనాయిస్తుందన్నారు. క్వారీని గతంలోనే లీజుకి ఇవ్వడం జరిగిందని, గత నాలుగేళ్లుగా తమ సోదరుడు మధుసూదన్ రెడ్డి చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు గడవక ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఇబ్బందులకు గురిచేయడం జరుగుతుందని పేర్కొన్నారు. తాము తప్పు చేస్తే పెనాల్టీ వేయండి, నోటీసులు ఇవ్వండి, అంతేకాని దొంగలు లేక తెల్లవారుజామున మూడు గంటలకు మధుసూదన్ రెడ్డిని అరెస్టు చేయడం చట్టవిరుద్ధమన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై జరుగుతున్న వేధింపులకు ఇది ప్రత్యేక నిదర్శనమన్నారు. ఇప్పుడు అక్రమమని అంటున్న అధికారులు అప్పుడేం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మూడు సార్లు ప్రజా ఆశీస్సులతో గెలిచాను, నేను తప్పు చేస్తే ప్రజలు బండకేసి కొట్టేటోళ్లన్నారు. అన్ని పర్మిషన్లతో క్రషర్ నిర్వహిస్తున్నామని, గతంలో ప్రభుత్వ హయాంలో లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ బెదిరింపులకు భయపడేదే లేదని తన సోదరుని అరెస్టుపై మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్నారు. అనంతరం గూడెం మధు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు.
కాంగ్రెస్ పార్టీలో మేము ప్రజాక్షేత్రంలో ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినాము అంటే ఇగో ఈ రకమైనటువంటి వేధింపులు, ఈ రకంగా కేసులు పెట్టి ఇంకా నిన్ను సతాయిస్తాం, ఇంకా చాలా కేసులు పెడతాం, బిడ్డ నువ్వు వస్తావా రావా అన్నటువంటి రీతిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇటువంటి విధానాన్ని మానుకోవాలి. మీరు ప్రజలు ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చారు, కానీ ఇవాళ మీరు ప్రతిపక్షాలను లేకుండా చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తాం, ప్రతిపక్షాలను వేధింపులకు గురి చేస్తాం, మీరు మా మేము చెప్పినట్టు మా పార్టీలోకి రావాల్సిందే అనేటువంటి విధానాన్ని మానుకోవాలి. ఇప్పుడు మొన్న మైన్స్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఆర్డీఓ గారి వీడియో ఉంది, ఆయన మైన్ మీద ప్రెస్ మీట్లో మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? మంత్రి గారి ఆదేశం మేరకు వచ్చి నేను మైన్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నా అని స్వయంగా ఆర్డీఓ గారే చెప్పిండు. అంటే మీరు టార్గెటెడ్గా చేస్తున్నారు. ఇవాళ పటాన్ చెరువు ప్రాంతంలో మాకున్న సమాచారం మేరకు ఇరవై ముప్పై మైన్స్ లీజ్ అయిపోయింది. అలా కాంగ్రెస్ పార్టీ నాయకులై మాజీ మంత్రులై కూడా ఉన్నాయి. వాటికి లీజే లేదు, అయినా అవి నడుస్తూ ఉంటాయి. ఇరవై ముప్పై మైన్లు లీజ్ అయిపోయినా అవి నడిస్తే వాటి మీద యాక్షన్ ఉండదు, వాటి మీద చర్యలు ఉండవు. కానీ ఏ తప్పు లేకున్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీ కదా, నీ మీద కేసు పెడతాం. నేను ఎక్కడ
సంగారెడ్డి డివిజన్లో పర్టికులర్గా పటాన్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి మైనింగ్ యాక్టివిటీస్ పైన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్. ఓకేనా? రైట్. అందరికీ నమస్కారం. ఈ సంగారెడ్డి డివిజన్లో పర్టికులర్గా పటాన్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి మైనింగ్ యాక్టివిటీస్ పైన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు Santosh sand and granite supply లక్డారంలో రెండు వేల పదకొండు పన్నెండులో స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది అలాట్మెంట్ చేయడం జరిగింది. కోరి రెండు వేల ఇరవై ఏడు వరకు ఆ కోరి మనకు పర్మిషన్ ఉన్నది. ఈ కోరిని మేము చాలా రోజులు వేరే వాళ్ళకి లీజ్ ఇచ్చినాం. గత నాలుగు సంవత్సరాల సంధి మేము సొంతంగా పెట్టుకొని నడపడం జరుగుతూ ఉన్నది. మా బాబు మా తమ్ముడు చూస్తూ ఉంటారు అది. దాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలలు కాలేదు, ఇంకా మూడు నెలలు నిండక ముందే ప్రతి ఒక్కరి మీద హరాస్మెంట్ చేయడము ఇది సామాన్యుడు బతికే విధానము. అందరూ ఆలోచన చేయాలి ఒకసారి. ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో కాకుండా దేశమంతా పెద్ద పెద్ద మైనింగ్ కోరీలు ఉన్నాయి. మేము తప్పు చేసినట్టు గిట ప్రూఫ్ అయితే పెనాల్టీ వేయండి, నోటీస్ వేయండి, ఎక్స్ట్రా క్రషింగ్ చేస్తే అది రూల్స్ అండ్ రెగ్యులేషన్. దాన్ని మీరు అనవసరమైనటువంటి కేసులు పెట్టి రాత్రి మూడు గంటలకు ఒక మర్డరిస్టు, ఒక దొంగను అరెస్ట్ చేయడానికి వంద మంది పోలీసులు సిఐలు వచ్చి ఇంటి మీద అటాక్ చేయడం జరిగింది శాంతినగర్లో.
ఇదంతా టీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద జరుగుతున్న అరాచ్మెంటు. ఈ అరాచ్మెంట్ అనేది తగదు. కాంగ్రెసు ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, అధికార యంత్రాంగం కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ప్రతి ఒక్కరూ దీన్ని మార్చుకోవాలి. పద్ధతి ప్రకారము తప్పు చేసిన వారిని శిక్షించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పటాన్చెరు నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది కోరీలు, మైన్స్ కోరీలు ఉన్నాయి, క్రెషర్ కోరీలు. అందులో ఒక నాలుగు ఐదు తప్ప అన్నీ ఎక్స్పైర్ అయిన డేట్లు అది పర్మిషన్ లేకుండా నడిపిస్తూ ఉన్నారు. మేము పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాం, పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఏ ఒక్కరి మీద గిట్ట మేము ఒక తెల్లకాయ మీద కంప్లైంట్ ఇవ్వలేము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్కరిని వేధిస్తూ ఎక్కడ వీక్ పాయింట్ ఉంది, ఎక్కడ వీళ్ళని క్రష్ చేసి పార్టీలోకి తీసుకోవాలి, ఒక సిస్టమ్ అనేది పెట్టుకొని ఈ అరాచకాలు మొదలు పెడతా ఉన్నారు. జీవితంలో.